అందరికీ నమస్కారం. UTV కి స్వాగతం. UTV మీ టీవీ, మనందరి టీవీ. ఈ మరో అంశంతో మీ ముందుకు వస్తున్నాం. ఈనాటి అంశం, ఇద్దరు స్త్రీలు ఏం చేశారు? ఇద్దరు స్త్రీలలో ఒక స్త్రీ చెడు ప్రవర్తన కలిగిన స్త్రీ, మరొక స్త్రీ మంచి ప్రవర్తన కలిగిన స్త్రీ. ఈ చెడు ప్రవర్తన కలిగినటువంటి స్త్రీ గర్భిణీరాలుగా ఉంటుంది. ఈ మంచి ప్రవర్తన కలిగినటువంటి స్త్రీ కూడా గర్భిణీగా ఉంటుంది, ప్రెగ్నెంట్గా ఉంటుంది. ఈ చెడు ప్రవర్తన కలిగిన స్త్రీ బయట తిరుగుతూ ఆమె మానసికంగా ఆ దేవుని దగ్గర పశ్చాత్తాపడుతుంది. అయ్యో దేవుడా, ఏంటయ్యా నా బ్రతుకు, ఇలాంటి బ్రతుకు ఎందుకు నాకు, నన్ను తీసుకురదా ప్రభువా, నా బ్రతుకు ఎందుకు, నేను ఇలాంటి వ్యర్థమైన బ్రతుకు అని ఆమె పశ్చాత్తాపడుతూ మనసు పవిత్రంగా మార్చుకుంటుంది. శరీరం అపవిత్రంగా ఉన్నా మనసు పవిత్రంగా మార్చుకుంది. ఈ మంచి నడవడి కలిగిన స్త్రీ ఇంట్లో ఉంటుంది. నాకు బయటికి వెళ్ళడం తెలియదు, మా ఇంటి కడప దాటడమే మాకు తెలియదు, మాకు మంచి కరివేపాకైనా కొత్తిమీరకైనా మావారే వెళ్తారు, నేను బయటికి వెళ్ళనని అనుకొని తలుపు పెట్టుకొని కిటికీ దగ్గర కూర్చొని ఆ ఇంటికి ఎవరు వెళ్తున్నారు, ఈ ఇంటికి వెళ్తే ఎవరు వెళ్తున్నారు అని రాళ్ళు లెక్క పెడుతుంటుంది. అంటే ఇతరుల ఇంటికి వెళ్తున్నటువంటి ఆ చెడు ప్రవర్తన గురించి ఎప్పుడు ఆలోచిస్తుంటుంది. ఇద్దరు డెలివరీ అయ్యారు, ఇద్దరు పిల్లలు పుట్టారు, కుమార్తెలు ఇద్దరికి. అయితే ఈ చెడు ప్రవర్తన కలిగినటువంటి స్త్రీ ఆమె కన్న బిడ్డ కూతురు యవనస్తురాలై చక్కగా దేవుని దగ్గరికి భక్తి భావనతో వెళ్తూ ఉంటుంది. కానీ ఈ మంచి ప్రవర్తన కలిగినటువంటి స్త్రీ యొక్క కుమార్తె యవనస్తురాలై ఈమె వీధులు తిరుగుతుండదు, గల్లీలు తిరుగుతుంటుంది. కారణం ఏంటి అంటే ఈ చెడు ప్రవర్తన కలిగినటువంటి స్త్రీ యొక్క ఆలోచనలు పవిత్రంగా ఉండి కుమార్తె పవిత్రమైన ఆలోచనలతో పుట్టింది. ఈ చెడు ప్రవర్తన మంచి ప్రవర్తన కలిగిన స్త్రీ, నేను ఇంటి కడపనే దాటను, ఏ వస్తువుకైనా మావారే వెళ్ళి తీసుకొస్తారు, నాకు ప్రక్కనున్న ఇల్లే తెలియదు, ప్రక్కనున్న గల్లే తెలియదు అని అనుకుంటూ మనసంతా కూడా చెడు ఆలోచనలు ఆలోచించి ఎవరేం చేస్తున్నారు, ఎవరింటికి ఎవరు వస్తున్నారు, ఏంటి అని, ఆ గల్లీలో ఎవరున్నారు, ఇక్కడ ఎవరున్నారు, వాళ్ళ ఎవరు చేస్తున్నారు అని ఇట్లాంటి చెడు ఆలోచనలు కలిగి ఉన్నప్పుడు ఇద్దరు కుమార్తెలను కన్నారు. ప్రవర్తన మంచి నడవడి కలిగినటువంటి స్త్రీకి ఏమో చెడు ప్రవర్తన కలిగిన బిడ్డ పుట్టింది. చెడు ప్రవర్తన కలిగి మంచి ఆలోచనలతో ఉన్నటువంటి స్త్రీకి ఏమో మంచి కుమార్తె పుట్టింది. అందుకే స్త్రీ యొక్క మనస్సు పవిత్రంగా ఉండాలా, మంచి ఆలోచనలు ఉండాలా, సమాజ శ్రేయస్సు కొరకై మంచి సద్భావం కలిగి ఉంటే సత్పురుషులను, సత్సంతానాన్ని తీసుకొస్తుంది స్త్రీ. అందుకే నేను ఇంతకుముందు మీరు ఒక ఎపిసోడ్లో మరో నవతరానికి మహిళలే పునాదులని చెప్పాను. స్త్రీ మానసిక ఆలోచనలకు చాలా విలువ ఉంది. అందుకే స్త్రీలు చక్కని ఆలోచనలతో, చక్కని భావనలతో, చక్కని భావాలతో ఉంటే చక్కని జనరేషన్ను అందించగలరు. కాబట్టి ఈ ఇద్దరు స్త్రీలలో వీరి ఆలోచనలను ఎంతవరకు దారితీసే చూశారా? మంచి స్త్రీ, మంచి నడవడి కలిగిన స్త్రీ అని అందరూ అనుకున్నారు. ఇంట్లో నుంచి బయటికి రాదు, ఇంట్లోనే ఉంటుంది, ఇంట్లో ఎక్కడ కనపడదని అనుకున్నారు. కానీ ఈమె ఆలోచనలు మాత్రము పరిపరి విధాలుగా మరి ఆలోచిస్తూ చెడు ఆలోచనలు, చెడు స్వభావము కలిగినప్పుడు చెడ్డ కుమార్తెని కలిగింది. నడవడి మంచిదైనప్పటికీ ఆలోచనలు చెడ్డవైతే. కాబట్టి స్త్రీలు చాలా మరి ఆలోచనలను తమ స్వాధీనమందు పెట్టుకొని చక్కని భక్తి భావనలు, సమాజ శ్రేయస్సు కొరకైనటువంటి మంచి ఆలోచనలు కలిగి జీవించినట్లయితే మరి నిజముగా మంచి ప్రజలుగా మరి ఉద్భవిస్తారు, మంచి సమాజం తయారవుతుంది. కాబట్టి ఆ ఇద్దరు స్త్రీలను బట్టి ఆలోచించే స్త్రీల యొక్క ఆలోచనలు కూడా ఎంతో పవిత్రంగా ఉంచాలి. వారు ఉండడానికి కూడా పురుషులు కానీ తోటివారు కానీ సహకరించాలి. మరి అలాంటి ఆలోచనతో మంచి సమాజాన్ని నిర్మించుకుందాం. అలాంటి ఆలోచనలు ప్రతి మహిళ కలిగి ఉండునుగాక. వీటి UTVని వీక్షిస్తూనే ఉండే నిరంతరము మంచి విషయాలను గమనించండి, గ్రహించండి, మంచి మార్గంలో నడుచుకోండి.